Hello friends, welcome back to our channel. భారత్ను మరింత శత్రు దుర్భేద్యంగా మార్చేందుకు డిఆర్డీఓ త్వరలోనే నెక్స్ట్ జనరేషన్ యాంటీ రేడియేషన్ మిసైల్ను లాంచ్ చేయబోతోంది. దాని పేరే రుద్రం. శత్రు దేశాల రాడార్లను మట్టి కరిపించేందుకు తయారు చేసిన ఈ మిసైల్ని ఇప్పటికే సక్సెస్ఫుల్గా ప్రయోగించారు శాస్త్రవేత్తలు. దేశ రక్షణ రంగంలో కీలకమైన ముందడుగుగా దీనిని భావిస్తున్నారు. త్వరలోనే ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అమ్ముల పొదిలో చేరనుంది. దేశానికి ఎలాంటి ముప్పు ఎదురైనా స్ట్రాంగ్ ఆన్సర్ ఇచ్చేందుకు భారత్ అన్ని విధాలుగా సిద్ధమవుతోంది. అందుకు అనుగుణంగా అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటోంది. ఇందులో భాగంగానే అతి త్వరలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అమ్ముల పొదిలోకి సరికొత్త మిసైల్ చేరబోతోంది. డిఆర్డీఓ డెవలప్ చేసిన ఈ యాంటీ రేడియేషన్ మిసైల్కి రుద్రం అని పేరు పెట్టారు. కొన్ని నెలల కిందటే బాలాసోర్లో సుఖోయ్ 30 యుద్ధ విమానం నుంచి దీనిని విజయవంతంగా ప్రయోగించారు. ఈ మిసైల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ను మరింత బలోపేతం చేయనుంది. దేశీయంగా డెవలప్ చేసిన ఈ రుద్ర మిసైల్ చాలా వ్యూహాత్మకంగా పనిచేస్తోంది. ఇది శబ్ద వేగానికి రెండింతల స్పీడ్ కలిగిన తొలి యాంటీ రేడియేషన్ మిసైల్ కావడం దీని మరో స్పెషాలిటీ. శత్రు రేడార్లను, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్లను సుదూర ప్రాంతాల నుంచే నాశనం చేయగలదు. టార్గెట్కు 100 కిలోమీటర్ల దూరం నుంచి దీనిని ప్రయోగించిన శత్రువుల రేడార్లను గుర్తించి వాటిలోకి ప్రవేశించి దానిని నాశనం చేస్తుంది. ఒకసారి రాడార్ సిస్టమ్ కనుక దెబ్బతింటే శత్రువులు గుడ్డివాళ్ల కిందే లెక్క. అప్పుడు శత్రు స్థావరాల్లో ఇతర టార్గెట్లపై దాడి చేయడం ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు ఈజీ అవుతుంది. సుఖోయ్ 30, మిరాజ్ 2000 లాంటి ఐఏఎఫ్ ఫైటర్ జెట్ల నుంచి రుద్రం మిసైల్ను ఫైర్ చేయొచ్చు. ఇది చాలా ఖచ్చితత్వంతో టార్గెట్లను ఛేదిస్తుంది. ఎంతలా అంటే శత్రువుల రాడార్ సిస్టమ్ ఆపరేట్ చేయకపోయినా ట్రాక్ చేసి మరీ నాశనం చేస్తుంది. కశ్మీర్, చైనా సరిహద్దుల్లో వరుసగా ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్న సమయంలో భారత్ వరుసగా మిసైల్ ప్రయోగాలను నిర్వహించడం హాట్ టాపిక్గా మారింది. ఈ మధ్య కాలంలో 4 క్షిపణులను పరీక్షించింది భారత్. మరోవైపు 700 కిలోమీటర్ల దూరంలోని టార్గెట్లను ఛేదించే కెపాసిటీ ఉన్న శౌర్య మిసైల్ని కూడా వాడుకునేందుకనే ప్రభుత్వం పెర్మిషన్ ఇచ్చేసింది. అంతేకాదు, స్మార్ట్ టార్పిడో మిసైల్ని కూడా టెస్ట్ చేశారు. వీటితో పాటు హైపర్సోనిక్ టెక్నాలజీ డిమాన్స్ట్రేటర్ వెహికల్ని కూడా భారత్ ప్రయోగించింది. ఇది సుదూరాల్లోని లక్ష్యాలను ఛేదించే క్రూయిజ్ మిసైల్, హైపర్సోనిక్ మిసైల్స్ని మోసుకువెళుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.